Soundarya Lahari చేస్తూ శంకరాచార్యులు వారు అంటారు, భ్రవౌ భుగ్నీ కించిత్ భువభయన భంగవ్యసనిని అంటారు. అమ్మవారు కనుబొమలు ఇలా ముడేస్తుంది. ఇలా కనుబొమలు ముడివేస్తే దానికి అర్థం ఏమిటంటే ఏదో ఆలోచిస్తోందని. ఆవిడికి ఆలోచించడానికి ఏముంది? ఆవిడికి ఏమైనా సమస్య ఉంటే ఆలోచించాలి. మూకశంకరులు అమ్మవారిని స్తోత్రం చేస్తూ ఒక అద్భుతమైన మాట అన్నారు. హేరంబేచ గుహీచ హర్షభరితౌ వాత్సల్య మంకూరయన్ మారద్రోహిణి పూరుషే సహభువం అని. ఆ తల్లికి పెద్ద కొడుకైనటువంటి విఘ్నేశ్వరుడు సమస్తమైనటువంటి విఘ్నములను తీసివేయగలిగినటువంటి పరబ్రహ్మస్వరూపం. రెండవ వాడు జ్యోతిస్వరూపుడు, రాశీభూతమైన జ్ఞానం. భర్తయో సకల లోకాధిపతి మహానుభావుడు. ఇప్పుడు ఉంటాడు అప్పుడు ఉండడు అని లేదు. శ్రీశైలే స్వర్ణశృంగే మణిగణ రచితే కల్పవృక్షాళి శీతే స్ఫీతే సవర్ణ రత్న స్ఫురిత నవగృహే దివ్యపీఠే శుభార్హే ఆసీన సోమచూఢ సకరుణ నయన సంగన స్మేర వక్త్ర శంభుశ్రీ భ్రమరీశ ప్రకటిత విభవో దేవతా సార్వభౌమ అంటారు. దేవతలకందరికీ కూడా సార్వభౌముడు ఆయనే, సృష్టికర్త ఆయనే, స్థితికర్త ఆయనే, ప్రళయకర్త. ఇక్కడే ఉన్నాడు కదా నటరాజస్వామి. ఒక చేతిలో ఠమరుకం పట్టుకుంటాడు. ఠమరుకం పట్టుకున్నాడు అంటే శబ్దము చేత సృష్టి చేస్తాడు. ఒక చే ముఖం చిరునవ్వుతో ఉంటుంది, స్థితికర్త. ఒక చేతిలో అగ్నిహోత్రం పట్టుకుంటాడు అంటే ప్రళయకర్త. ఒక పాదం పైకెత్తుతాడు, ఊర్ధ్వముఖ చలనం చేసి జ్ఞానాన్ని పొంది నన్నిరిగి నా నేనుగా మారిపో, బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మమును తెలిసి బ్రహ్మమును అనుభవములోకి తెచ్చుకుని బ్రహ్మముగా మిగిలిపోమ్మని మనకందరికీ కూడా ఉపదేశం చేస్తాడు. అటువంటి మహానుభావుడైనటువంటి వాడు భర్త. ఆమెకి కొడుకుల విషయంలో బెంగలేదు, భర్త విషయంలో లోటు లేదు. లోకంలో పురుషులందరూ కామాన్ని ధర్మంతో ముడివేసుకోవడానికి పత్నిని స్వీకరిస్తే కాముణ్ణి కాల్చినటువంటి వాడు ఆమె యొక్క తపస్సుకి మించి కళ్యాణం చేసుకున్నాడు. అంతటి మహానుభావుడు. ఇక అమ్మా, నీకున్నటువంటి అపారమైన శక్తిని నువ్వు ఎవరి కొరకు ఉపయోగిస్తావు? ఆనమ్రేషు జనేషు పూర్ణ కరుణా వైదగ్ధ్యముత్తాలయ అంటారు మూకశంకర్లు. ఎవరైనా కష్టంలో ఉన్నవాళ్ళు, కోరికతో ఉన్నవాళ్ళు, బాధతో ఉన్నవాళ్ళు ఒక్కసారి వెళ్ళి అమ్మవారి పాదముల దగ్గర పడి అమ్మవారి దగ్గర నోరు విప్పి కూడా చెప్పక్కర్లేదుట. నిజానికి ఇంకా అయ్యవారిగా ఉంటే నోరు విప్పి చెప్పాలి, అమ్మవారిగా ఉంటే అక్కర్లా. రామాయణం సుందరకాండ చేస్తూ వాల్మీకి మహర్షి అంటారు, ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ అలమేషా పరిత్రాతుం రక్షస్వో మహతో భయాత్ అంటారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి నేల మీద పడిపోతే చాలట. ఆనమ్రేషు జనేషు పూర్ణ కరుణా వైదగ్ధ్యముత్తాలయ ఇంత శక్తి ఉంది, నేను ఆదిపరాశక్తిని, నా శక్తిని నా భర్త కోసం వాడక్కర్లా, నా బిడ్డల కోసం వాడక్కర్లా, ఎవరి కోసం వాడను అంటే ఎవరు వచ్చి అమ్మవారి మ్రోల పడిపోయి అమ్మా అంటాడో వాణ్ణి ఉద్ధరించడానికి ఆవిడ అనుగ్రహిస్తూ ఉంటుంది. అందుకే భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయ భంగ వ్యసనిని, ఆ తల్లి ఇలా కనుబొమలు ముడేస్తుందిట. ఎందుకని? ఆవిడికి సమస్యలుండి కాదు, అయ్యయ్యో వీడు ఎందుకురా ఇలా ఇబ్బంది పడిపోతాడు, ఒక్కసారి అమ్మా అని త్రికరణ శుద్ధిగా పిలిస్తే నేను లేను ఆదుకోవడానికి, ఎందుకు వీడిలా బాధపడతాడు అని ఆలోచన చేస్తూ ఉంటుంది ఆ తల్లి. అంతటి కారుణ్యమూర్తి అయినటువంటి తల్లి ఎవరున్నదో ఆమె పాదములను చింతించినంత మాత్రం చేత, శారదా నవరాత్రులను నిర్వర్తించినంత మాత్రం చేత అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహమునకు పాత్రులై సమస్త ప్రాణులు కూడా యమదంష్ట్ర వలన బాధపడకుండా సుఖ సంతోషములతో శాంతియుతంగా ఉండగలుగుతాయి. అందుకే ప్రత్యేకంగా ఋషులు ఆశ్వీజమాస శుక్లపక్ష పాడ్యమి లగాయతూ నవమి వరకు, అంటే నా ఉద్దేశ్యం విజయదశమిగా పదో రోజు చేసి పదకొండో రోజు రథోత్సవం చేసి పన్నెండో రోజు ద్వాదశి నాడు ఆ అన్నదానం చేసి పదమూడవ తిథి అయినటువంటి త్రయోదశి నాడు ఉపాసనంతటినీ కూడా విరమణం చేస్తారు. అలా చేసిన వాడు ఊరికొక్కడున్నా సరే ఆ ఊరు రక్షింపబడుతుంది. అంత అనుగ్రహ ప్రదాత ఆ తల్లి. అటువంటి తల్లి దుర్గా అన్న నామంతో విరాజమానురాలై ఉంది. దుర్గా అనేటటువంటి నామం సామాన్యమైనటువంటి నామం కాదు. అన్ని దేవతా స్వరూపములలో ఉండేటటువంటి గుణములు ఏ ఒక్క మూర్తి యందు అన్వయమైపోతాయో ఆ మూర్తికి దుర్గా అని పేరు. నేను అన్న మాట మీరు బాగా పట్టుకున్నారో లేదో, భగవంతునికి నామములు యథార్థమునకు సహజముగా పెట్టబడిన పేర్లు కావు, అవి గౌణములు. గౌణములు నామములుగా వస్తాయి. భగవంతుడికి ఒక నామం కాదు, ఎన్ని నామాలున్నాయో ఆ నామములన్నీ నిజంగా పెట్టబడిన పేర్లు కావు. ఆయనకి పేరు పెట్టడానికి ఆయనకి బాలసారే, తల్లిదండ్రులు ఉంటారా, ఆయనకి నామకరణం చేస్తారా? ఎలా చేస్తారు? ఆయన అసలు పుట్టడానికి అమ్మా నాన్నకి పుట్టడము అనేటటువంటిది ఉంటే ఆయన కూడా మనలా జన్మ ఎత్తినవాడే కాదు. ఆయన ఎప్పుడైనా ఒకసారి పుట్టడం అంటూ జరిగితే, అవతార స్వీకారం చేస్తే లోకోద్ధరణ కొరకు చేసినదే తప్ప ఆయన ఏదో కర్మ అనుభవించడానికి మనలా పాంచభౌతికమైనటువంటి శరీరముతో వచ్చినటువంటి వాడు కాడు. అందుకే ఆయన పుట్టాడనరు, అవతారము అంటారు. అవతారము అంటే తార అంటే ఎక్కడో ఉంటుంది, అది భూమి కన్నా కొన్ని వేల రెట్లు పెద్దది, కానీ మిణుకు మిణుకు మిణుకుమంటూ చిన్నదిలా కనపడుతుంది. అదే తార కిందకి దిగొచ్చింది అనుకోండి, అవతార.
ఆ పైకి ఉండి మాంసనేత్రము చేత దర్శనమునకు యోగ్యము కానటువంటి తార కిందికి దిగొస్తే అవతార. అలాగే ఈ కంటితో చూడడానికి వీలు లేకుండా అంతర్బహిష్యత సర్వం వ్యాప్య నారాయణ స్థిత అని ఇందుకలడందులేడని సందేహము వలదు చిక్కి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే కలడు తనవగ్రణి వింటేని అంతటా నిండి నిబిడీకృతమైపోయిన పరమాత్మ. నెయ్యి ఎక్కడ ఉంది అంటే పాల అంతటా ఉన్నది. ఆ పాలు కాచి తోడుపెట్టి కవ్వందింపి చల్ల చేసి వెన్న తీసి అగ్నిహోత్రం మీద దాన్ని తప్తం చేస్తే నెయ్యి వచ్చింది. కానీ నెయ్యి పాల అంతటా ఉన్నది. అలాగే విశ్వనాథుడు ఎక్కడున్నాడు? విశ్వమంతటా ఉన్నాడు. హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు, హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే అంటాడు శుకబ్రహ్మ పరీక్షితుతో మాట్లాడుతూ. సమస్తము కూడా బ్రహ్మమయం జగత్తు, బ్రహ్మము వినా వేరొకటి లేదు, ఉన్నది బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అని అన్నమాచార్యుల వారి కీర్తన చేసినట్టు. అటువంటి పరమాత్మ లోక సంరక్షణం కొరకని భూమి మీదకి ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపంతో దిగి వస్తూ ఉంటాడు. అలా దిగి ఆయన వస్తే అవతారము అని పిలుస్తారు. నిజానికి పరబ్రహ్మము ఆడదా మగాడా నపుంసకుడా? ఏదీ కాదు. ఆయన పరంజ్యోతి ప్రకాశం. స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక, తిర్య కమర నరాది మూర్తియును కాక, కర్మ గుణభేద సదసత్ప్రకాశి కాక, వెనుక నన్నియుతానగు విభుతలంతు అంటారు పోతన గారు. ఆయన స్త్రీ కాదు, పురుషుడు కాడు, నపుంసకుడు కాదు. మనం ఏ రూపంతో ప్రార్థన చేశామో ఆ రూపంతో అనుగ్రహిస్తూ ఉంటాడు. అటువంటి పరమాత్మ అనేక అవతారములను స్వీకరించి వచ్చాడు. అదే అమ్మవారి రూపంగా చెప్పినప్పుడు ఆవిడ కూడా అనేకమైనటువంటి అవతారములుగా వచ్చింది. ఒక్కొక్కసారి ఒక్కొక్క గుణ ప్రకటనం చేశాడు. ఒకసారి గోవులన్నింటినీ కాపాడడానికి, వేదాలు కాపాడడానికి, భూమిని కాపాడడానికి, భక్తుల్ని కాపాడడానికి ఇంద్రుడలిగి ఏడు రోజులు రాత్రింబవళ్ళు బ్రహ్మాండమైనటువంటి వర్షాన్ని కురిపిస్తే ఈ ఉరుములు ఈ మెరుపులు ఈ యశనుల ఘోషములను ఈ జలధారల్ నియాన మున్నిరుంగము కుయాళింపగదయ్య గుణరత్న నిధి అని చిన్న కృష్ణుణ్ణి అడిగితే ఎక్కడికో తీసుకెళ్లి మిమ్మల్ని రక్షిస్తాననలేదు. అక్కడే ఉన్నటువంటి గోవర్ధన పర్వతాన్ని చిటికిన వేలుతో పైకెత్తాడు. బాలుండాడుచునాత పత్రమని సంభావించి పూగుత్తి కింగీలం దల్చిన లీలలే నగవుతో కృష్ణుండు తానం మహాశైలం వన్వలకేల దల్చి విపుల ఛత్రంబుగా పట్టే తద్ధీలాభృచ్యుత దుశ్శిలాచకిత గోపీ గోప గోపంతికిన్ అంటారు. ఏడు రాత్రులు ఏడు పగళ్ళు కొండ ఎత్తి పట్టుకుని గోవుల్ని కాపాడాడు కాబట్టి గోవిందా అని నామాన్ని సంపాదించాడు. గోవిందా పెట్టిన పేరు కాదు, ఒకప్పుడు ఒక గుణాన్ని ప్రకటనం చేస్తే ఆ నామం వచ్చింది. అందుకే నామం పలుకుతున్నప్పుడు నామం వెనకాల ఉన్న వైశిష్ట్యము మనసు యందు బాగా అనుభవింపబడితే ఆ తాదాత్మ్యత చేత ఇక తర్వాతి నామము జ్ఞాపకము రాకుండా పూజ ఎక్కడ ఆగిపోయిందో అక్కడ నిజమైన పూజ జరిగినటువంటి స్థితి ఉంటుంది.
కాబట్టి ఈశ్వరుడి నామములు గౌణములు. ఎన్ని అవతారములు ఈశ్వరుడు తీసుకున్నాడో, ఎన్ని అవతారములలో ఎంతమంది భక్తుల్ని ఆదరించాడో, ఎంత రాక్షస సంహారం చేశాడో, ఎన్నిసార్లు తన దయను ప్రకటనం చేశాడో, ఆ అవతారములలో ఉన్నటువంటి దయని, ధర్మ సంస్థాపన శక్తిని, రాక్షస సంహార వీర్యాన్ని కీర్తించవలసి వస్తే యథార్థమునకు ఏ ఒక్క వ్యక్తికి సాధ్యం కాదు. కబీర్ దాస్ గారు ఒక మాట అంటాడు, ధరతీ సభ కాగజ కరో లేకిన సభ బనరాయ్ సాత సమందకి మసికరో హరిగుణ లిఖాన జాయ్ అంటాడు. ఈ భూమినంతటినీ కాగితాన్ని చేసుకుని, సప్త సముద్రాలు సిరా చేసుకుని, అరణ్యములలో ఉండేటటువంటి చెట్లని కలం చేసుకుని, నేను ఈ సముద్రాలలో ఉన్న జలాన్ని సిరాగా పూరణ చేసుకుని హరి యొక్క గుణములను వ్రాయడం మొదలు పెడితే నాకు ఈ కాగితములు సరిపోలేదు అన్నాడు. అన్ని గు అంత గుణవైభవం కలిగినటువంటి పరమాత్మ యొక్క అవతార కీర్తనము, ఆయన యొక్క గౌణమైన నామముల యొక్క కీర్తనము ఒక వ్యక్తి చెయ్యడము సాధ్యము కాదు. కనుక ఏ ఒక్క నామం పలికితే భగవంతుని యొక్క అవతారములనన్నిటినీ కీర్తించినటువంటి స్థితిని పొందుతాడు అని అడిగారు. దుర్గా ఈ నామాన్ని నోటితో ఉచ్చరిస్తే చాలు. ఒక్కసారి తెలిసో తెలియకో దుర్గా అన్నాడు అనుకోండి, దుర్గా అని ఎవడన్నాడో వాడు భగవంతుని యొక్క అవతారములనన్నిటినీ కీర్తించినట్టే. ఈశ్వరుని యొక్క గుణములన్నీ ఎందులోకి వెళ్ళిపోతాయంటే దుర్గానామంలోకి వెళ్ళిపోతాయి. అందుకే లోకంలో దుర్గానామాన్ని మించినటువంటి నామము వేరొకటి ఉన్నది అని నిర్ధారణ చేయడం తేలిక విషయం కాదు, అది సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు.